Repe శనివారం, అలానే vaikunta ekadhashi ఎంతో పవిత్రమైనటువంటి రోజు. సహజంగా ekadhashi శనివారంతో కలిసి వస్తే చాలా విశేషమైనటువంటిదిగా పరిగణించబడుతుంది. అలాంటి ekadhashi, అందులోనూ vaikunta ekadhashi మనకు శనివారంతో కలిసి రావటం అత్యంత పవిత్రమైనదిగా చెప్పుకోబడుతుంది. మరి ఈ పవిత్రమైన దినమున illu thudiche nitilo ఏవి vesi ఇల్లు తుడిచాలో ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. ముఖ్యంగా మనం హిందూ సాంప్రదాయాల ప్రకారం ప్రతి పండగకి కూడా ఇల్లుని నీటిగా శుభ్రం చేసుకొని నీటిగా ఉడిచి తుడవడం మన ఆనవాయితీ. ఎందుకంటే లక్ష్మీదేవి శుభ్రంగా ఉన్న ఇంట్లోకి మాత్రమే వస్తుంది అని పురాణాలు, పండితులు చెబుతున్నారు. కాబట్టి మనం ప్రతి పండక్కి కూడా ఇల్లుని ఉడవడం, తుడవడం, నీటిగా అలికి అందంగా ముగ్గులు పెట్టడం చేస్తూ ఉంటాము. ఇలా ఏ ఇంటికైతే నీటిగా ఉడిచి తుడిచి అందంగా ముగ్గులు పెట్టి ఉంటుందో ఆ ఇంట్లోకే, అలాంటి ఇంట్లోకే దేవతలు అడుగు పెడతారు అని పురాణాలు వివరిస్తున్నాయి. కాబట్టి రేపు ఎంతో పవిత్రమైనటువంటి రోజు ekadhashi. ఈ ekadhashi రోజున మరి illu thudiche nitilo ivi 5 vesi ఇల్లు తుడవటం వల్ల మీ ఇంట్లోకి లక్ష్మీదేవి, విష్ణుమూర్తితో పాటు కోటి దేవతలు కూడా అడుగు పెడతారు. ఎందుకంటే vaikunta ekadhashi అంటేనే కోటి దేవతలతో కలిసి గరుడ వాహనంపై విష్ణుమూర్తి భూలోకానికి వచ్చినటువంటి రోజునే vaikunta ekadhashi అని పిలుస్తూ ఉంటారు. దీనినే ముక్కోటి ekadhashi అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ ముక్కోటి ekadhashi మరియు vaikunta ekadhashi రోజున ఎవరైనా సరే illu thudiche nitilo ivi వేస్తే తప్పనిసరి మీ ఇంట్లోకి ప్రతి దేవత యొక్క అనుగ్రహం కలిగి మీ ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది. మరి ప్రతి పండగకి ఇల్లు ఉడవడం తుడవటం ఆనవాయితీ. కానీ మనం ముఖ్యమైనటువంటి రోజులలో చేసే కొన్ని ముఖ్యమైనటువంటి పనుల వల్ల ఆ లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు సకల దేవతల యొక్క ఆశీర్వాదం కూడా లభిస్తుంది. మరి ఈ ekadhashi ప్రత్యేకత ఏమిటి అంటే ముఖ్యంగా ఉపవాసం ఉండటం. ekadhashi రోజున ఎవరైతే భక్తి, శ్రద్ధ, నియమ నిష్టలతో ఉపవాస దీక్షను పూర్తి చేస్తారో అలాంటి వారికి లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు విష్ణుమూర్తి అనుగ్రహం కూడా తప్పనిసరి లభిస్తుంది. ఈ ekadhashi రోజున ఉత్తర ద్వార దర్శనం చేయటం ఎంతో ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. ఎందుకంటే దీనికి కూడా ఒక పురాణ కథ ఉంది. అయితే దేవతలను రాక్షసులు ఎక్కువగా హింసించిన సమయంలో దేవతలు ఉత్తర ద్వారం నుండి వెళ్ళి విష్ణుమూర్తికి తమ గోడుని వెళ్ళబోసుకున్నారట. అప్పుడు విష్ణుమూర్తి తమ యొక్క సమస్యను పరిష్కరించినట్లు పురాణాలు వివరిస్తున్నాయి. అందుకే ఈ vaikunta ekadhashi రోజున ఎవరైనా సరే వైష్ణవ ఆలయాల్లో ద్వారం ఉంటుంది, అంటే ఉత్తర ద్వారం ఉంటుంది. ఈ ekadhashi రోజున ఉత్తర ద్వార దర్శన భాగ్యాన్ని భక్తులకి కల్పిస్తూ ఉంటారు. కాబట్టి ekadhashi రోజున వైష్ణవ ఆలయాల్లోకి వెళ్ళి ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే వారిని పట్టి పీడిస్తున్న బాధలు, సమస్యలు, వారికి ఉండే కష్టాల నుండి సాక్షాత్తు విష్ణుమూర్తే పరిష్కరిస్తారు అని మన నమ్మకం. మరి ఈ ekadhashi రోజున తప్పనిసరి ఉపవాసం ఉండాలి. ఉపవాసం అంటే కేవలం ఆహారం తీసుకోకుండానే కాదు, పాలు పండ్లతో మాత్రమే రోజంతా వెళ్ళదీయాలి. ఇక ముఖ్యంగా ఆహారం తీసుకోకుండా ఉండటం కాదు, ఉపవాసం అంటే ఉప ప్లస్ వాసనం, అంటే మనలో ఉండే 11 ఇంద్రియాలు, అంటే 5 ఇంద్రియాలు, 5 జ్ఞానేంద్రియాలు, మనస్సు మొత్తం కలిపి 11. వీటిపై మన శ్రద్ధను ఉంచటమే ఈ ఉపవాస దీక్ష యొక్క అసలైన అర్థం. అయితే ఉపవాస దీక్షను భక్తి శ్రద్ధతో నియమనిష్టలతో పూర్తి చేయాలి. అలానే మనకు తులసి మొక్కలో విష్ణుమూర్తి, లక్ష్మీదేవి ఇద్దరూ ఉంటారు అని మన నమ్మకం. తులసి కోట మొదట్లో మాత్రం రేపు నీళ్ళని పోయకుండా స్వచ్ఛమైన ఆవు పాలను కానీ గేదె పాలను కానీ పొయ్యాలి. తులసి దగ్గర ఉదయం సాయంత్రం 2 వేళల దీపాన్ని వెలిగించాలి. రేపు సూర్యోదయానికంటే ముందే నిద్ర లేచి తలంటు స్నానం చేయాలి. స్నానం చేసే నీటిలో ఉప్పు లేదా పసుపు రెండు కలుపుకొని స్నానం ఆచరించాలి. తరువాత ఆకుపచ్చ రంగు లేదా పసుపు రంగు చీరను కట్టుకొని మీరు దీపాన్ని వెలిగించిన, ఉపవాస దీక్షను పూర్తి చేసిన కోటి జన్మల పుణ్యం, కోటి ఉపవాసాలు ఉన్న పుణ్యం తప్పనిసరి కలుగుతుంది. ఇక రేపు illu thudiche nitilo ఏవి వెయ్యాలి అంటే ముందుగా ఒక గుప్పెడు రాళ్ల ఉప్పుని తీసుకొని illu thudiche nitilo వెయ్యాలి. గుప్పెడు రాళ్ల ఉప్పు, కొద్దిగా పచ్చకర్పూరం, కొద్దిగా దర్భగడ్డి, దానితో పాటు చిటికెడు పసుపు, చిటికెడు అత్తరు కానీ లేదా పచ్చకర్పూరం కానీ రెండింటిలో ఏదో ఒకటి వెయ్యాలి. మనకు సువాసన కావాలి కాబట్టి సువాసన కోసం అత్తరు లేదా పచ్చకర్పూరాన్ని వేయాలి. అయితే పసుపు, ఉప్పు, పచ్చకర్పూరం, దర్భగడ్డి, గోమూత్రం ఇవి 5 కూడా కలిపి ఇల్లుని తుడచాలి. ఈ 5 కూడా చాలా మంగళకరమైనటువంటివి, చాలా శుభప్రదమైనటువంటివి. సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావించే వస్తువులు. గోమూత్రం అన్నా పచ్చ కర్పూరం అంటే విష్ణుమూర్తికి మహాప్రీతికరం. గోమూత్రం అంటే లక్ష్మీదేవితో పాటు కోటి దేవుళ్ళకి చాలా ఇష్టం. ఎందుకంటే గోవుని సాక్షాత్తు కోటి దేవుళ్ళ స్వరూపంగా భావిస్తూ ఉంటాము. కాబట్టి గోమూత్రం రేపు illu thudeche nitilo వేయటం వల్ల కోటి దేవతల యొక్క ఆశీస్సులు తప్పనిసరి పొందగలుగుతాము. అంతేకాదు, ఉప్పు లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఉప్పుని వేసి ఇల్లు తుడవటం వల్ల ఇంట్లో ఉన్న చెడు శక్తులు తొలగిపోయి మనకు అన్నీ కూడా అనుకూల పరిస్థితులు, అనుకూల శక్తులు వస్తాయి. అంటే దైవశక్తి. అంతేకాదు, పచ్చకర్పూరం అంటే సకల దేవతలకి చాలా ఇష్టం. ఇంట్లో ఉన్న చెడును తొలగిస్తుంది. మంచి సువాసన వచ్చేలాగా ఇల్లు ఉంటే దైవాలకి చాలా ఇష్టం. అలానే దర్భగడ్డి అంటే మన అందరికీ తెలిసినదే, ఎంత పవిత్రమైనటువంటిదో. దర్భలు అనేవి ఇంట్లో ఉండే చెడుని, దోషాలను తొలగిస్తాయి. ఇక పసుపు అనేది లక్ష్మీదేవికి చాలా ఇష్టం. పసుపు వల్ల ఇంట్లో ఉండే చెడు క్రిములు కూడా తొలగిపోతాయి. ఆరోగ్యానికి మేలు చేసే మంచి బ్యాక్టీరియా పెరుగుతుంది. ఇక ఈ 5 వస్తువులు కూడా చాలా శుభప్రదమైనటువంటివి, చాలా మంగళకరమైనటువంటివి. రేపు ముక్కోటి ekadhashi రోజున మర్చిపోకుండా illu thudeche nitilo ఈ 5 వస్తువులను కలిపి ఇల్లుని శుభ్రం చేయండి. సూర్యోదయానికంటే ముందే ఇల్లు వాకిలి శుభ్రం చేసి మీరు మీ యొక్క పనులను పూర్తి చేసుకోండి. illu thudeche nitilo ivi తప్పనిసరి వేయండి. అలానే ఉదయం సాయంత్రం కూడా ఇంటి సింహద్వారం బయట సంధ్యాదీపాన్ని వెలిగించటం మర్చిపోవద్దు. తులసి కోట దగ్గర కూడా ఉదయం సాయంత్రం దీపాన్ని వెలిగించాలి. తులసి మాలను విష్ణుమూర్తికి సమర్పించాలి. తులసిమాల సమర్పించినప్పుడే పూజ సంపూర్ణం అవుతుంది. తులసిమాల అంటే విష్ణుమూర్తికి, వెంకటేశ్వర స్వామివారికి కూడా చాలా ఇష్టం. ఇక నైవేద్యం విషయానికి వస్తే స్వచ్ఛమైన ఆవు పాలు, ఆవు నెయ్యిని వాడి నైవేద్యాన్ని తయారు చేయాలి. నైవేద్యాన్ని తయారు చేయడానికంటే ముందు గ్యాస్ స్టవ్ని శుభ్రం చేసి పసుపు కుంకుమను పెట్టి నమస్కరించుకుని నైవేద్యాన్ని తయారు చేయాలి. ఇలా చేస్తే సంపూర్ణ పూజ ఫలితం తప్పనిసరి లభిస్తుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి.